చిన్నగానే కొట్టలేదు నన్ను, బండి మీద కింద పడిపోయాను. వాళ్ళే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ రంగ మా పిల్లలు వచ్చి వీళ్ళు కలిసి హాస్పిటల్లో జాయిన్ చేసి అతను ఈ మాటను ఎట్ట కల్పించారో మరి ఎట్లా చేశారో అదైతే నాకైతే తెలియదు. నుంచి వస్తున్నాను కమ్మరి దొడ్డు నుండి పనికి వెళ్ళి ఇంటికి వస్తుంటే బండి మీద పడిపోయాను నేను. ఆ కమ్మరి కుర్రోళ్ళు మా వాళ్ళు గమలోళ్ళ కుర్రోళ్ళు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్రేలు అవి తీశారు. తీసిన తర్వాత ఎక్స్రేలో కుర్రోళ్ళు అనుకున్నాను. అతను వచ్చి ఎవరు కొట్టారు ఏంటి అసలు ఎడదగిలేని అడిగారు. ఎట్టకొట్టి పడ్డాను వదిలేయమన్నాను, వదలలేదు. మళ్ళీ ఫోటోలు అవి తీసుకుని వీడియోలు అవి తెస్తున్నాడు. మన డాక్టర్ హాస్పిటల్లో మనిషి అనుకున్నా అసలు నేను. ఆయన వచ్చి మరి ఇట్ట పడిపోయేవాళ్ళు అతను కొట్టారు అది ఇది అని అడిగాడు. ఎవరు కొడతాం కాదండి, నేను పడిపోయానని చెప్తుంటే ఎందుకంటే ఇట్ట అన్నారని తలుపేసి అందరూ బయట పంపించేది. వీళ్ళందరూ ఎవరు లేరు లోపల. నన్ను పడుకోబెట్టి అట్లా తీసి ఫోటో తీసేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. దీని ఏం చేశారంటే సెల్లో పెట్టి నేను అనుకోకుండానే ఆ మాటలు కల్పించు నా వాయిస్ కల్పించి ఎట్ట పెట్టారు వేరే పెట్టేసి మొత్తం వదిలేరు అంటున్నారు. మరి అది ఎట్లా వచ్చిందో నా మాట వాయిస్ ఎట్లా తీసారో ఎట్లా పెట్టారో అదే మరి నాకైతే తెలియదు. నాకైతే పెద్ద ఒప్పుకోలేదు ఆ రోజు.